హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుంచి. Welcome to my channel. If you are watching my channel for the first time and are interested in health related awareness, fertility issues, women's health, sperm quality న్యాచురల్గా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వీటి మీద వీడియోస్ మీద చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను చెప్పే interesting process, sperm count zero వచ్చింది, కౌంట్ లేదు అని చెప్పారు, మెడికేషన్స్ వాడినా స్పర్మ్ కౌంట్ పెరగట్లేదు, అయితే ఇక డోనర్ స్పర్మ్కి వెళ్ళాల్సిందేనా? ఇదే కష్టంతో ఇదే ఇబ్బందితో నా దగ్గరికి వచ్చిన కపుల్కి ఏ రకంగా దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని ఆ ప్రాసెస్లో ఉన్న కండిషన్ ఏంటి, ఈ స్పర్మ్ కౌంట్ ఎలా పెరగచ్చు అనేది మనం డిసైడ్ చేసుకుని, ఆయనకి అబ్స్ట్రక్టివ్ ఎజోస్పర్మియా అని ఉన్నప్పుడు ఆ స్పర్మ్ తీయటానికి వాడే ఇన్నోవేటివ్ టెక్నిక్ టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే ప్రొసీజర్, టెస్టిక్యులర్ స్పర్మ్ ఆస్పిరేషన్ అంటాం. ఈ ప్రొసీజర్ గురించి నేను ఈరోజు మీతో డిస్కస్ చేస్తాను. అయితే టెస్టిస్ నుంచి స్పర్మ్ తీయటం ఏంటి? అమ్మో ఇది చాలా నొప్పితో కూడుకుంది, సర్జరీ ప్రొసీజర్, మాకు భయం అనుకుంటున్నారా? మీ భయాలన్నీ తొలగించడం కోసం ఫుల్ లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని. ఈ టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే ప్రొసీజరు ఎప్పుడైనా కూడా ఎవరికైనా సరే రిపీటెడ్గా సెమెన్ టెస్ట్ చేస్తున్నా కూడా సెమెన్ అనాలిసిస్లో జీరో కౌంట్ వస్తుంది, హార్మోన్ టెస్ట్ చేస్తే నార్మల్గా ఉన్నాయి, టెస్టోస్ట్రాన్ లెవెల్స్ నార్మల్గా ఉంది, భార్యాభర్త కలుస్తుంటే ఎటువంటి సెక్షువల్ డిజైర్లో ఏమీ డిఫికల్టీస్ లేవు, సెక్షువల్ డిజైర్ నార్మల్గా ఉంది, స్కాన్ చేస్తే టెస్టిస్ సైజ్ బాగున్నాయి. సో మెయిన్గా అబ్స్ట్రక్టివ్ యూఎస్స్పర్మియా అంటాం. అంటే టెస్టిస్ నుంచి తయారవుతున్నాయి స్పర్మ్స్, అవి బయటకు వచ్చే దారి బ్లాక్ అయినప్పుడు లేదా అది పూర్తిగా యాబ్సెంట్ అయినప్పుడు పుట్టుకతోటి, అటువంటప్పుడు స్పర్మ్ మనకి ఎప్పుడు జీరో కౌంటే ఉంటుంది. ఎన్ని మంది ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఎన్ని ఇంజెక్షన్స్ తీసుకున్నా వీళ్ళకి బయటికి స్పర్మ్ రాదు. అప్పుడు మనం టెస్టిస్ మీద నీడిల్ వేసి స్పర్మ్ తీస్తాం. కొంతమందికి బాగా చాలా తక్కువ స్పర్మ్ కౌంట్ ఉంటుంది, బయటకు వచ్చే స్పర్మ్స్ హెల్దీగా ఉండవు, అవి చాలా మార్ఫలాజికల్గా అబ్నార్మాలిటీస్ ఉంటాయి. కొంతమందికి రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాసెస్ అవుతూ ఉంటాయి, లేదా ఒక్కొక్కసారి gene genetic D N A fragmentation index ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మనం నేరుగా టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే ప్రాసెస్ని ఉపయోగించుకోవచ్చు. సో టెస్టిస్ నుంచి వచ్చే స్పర్మ్స్ అవి ఫ్రెష్గా ఎక్కడైతే at the point of production మనం వెళ్ళి మనం ఏమైనా కూరగాయలు తీసుకోవాలి అంటే వెళ్ళి రైతు దగ్గర ఎలా అయితే కొనుక్కుంటే ఫ్రెష్ వెజిటబుల్స్ వస్తాయో మార్కెట్కి తర్వాత ఒక టూ డేస్ తర్వాత వచ్చేదానికన్నా కూడా అట్లా at the time of production fresh sperms తీసుకోవటానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే ప్రాసెస్. టెస్టిస్లో స్పర్మ్ తయారవుతున్నప్పుడు అవి కంప్లీట్గా మొటిలిటీ అవి ఇమ్మెచ్యూరిటీ కనుక ఉంటాయన్నమాట. కాబట్టి ఈ ప్రాసెస్ ద్వారా వచ్చిన స్పర్మ్స్ కొన్ని నంబర్స్లో మాత్రమే ఉంటాయి కాబట్టి అవి మనం న్యాచురల్ ప్రాసెస్ కానీ ఐయుఐలో కానీ చేసుకుని ఉపయోగించుకోవటానికి అవకాశం ఉండదు. ఈ టెస్టిస్ నుంచి తీసుకునే స్పర్మ్స్ని ఐసిఎస్ఐ ఇక్సీ ప్రాసెస్ ద్వారా మాత్రమే మనం ఎగ్లోకి ఎక్కించి స్పర్మ్స్ నుంచి ఎంబ్రియోస్ తయారు చేయొచ్చు. సో ఈ కపుల్ నా దగ్గరికి స్పర్మ్స్ లేవు, జీరో కౌంట్ అని వచ్చినప్పుడు నేను సెమెన్ అనాలిసిస్ చేసి చూస్తే ఒక చిన్న స్పర్ము, అది కూడా టెయిల్ వంకరగా ఉండి అట్లా కనపడింది. వీడియో కూడా చూపిస్తాను చూడండి. అయితే అట్లాంటి సెమెన్ స్పర్మ్ కౌంట్ ఉన్న శాంపుల్లో ఆయనకు అన్ని టెస్టులు చేశారు, నార్మల్గా ఉన్నాయి రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వస్తున్నాయి, హార్మోన్ టెస్ట్ అంతా నార్మల్ ఉన్నాయి. Two to three months medications వాడారు. రిపీటెడ్గా ఒక five to six times semen analysis చేసినా ఎప్పుడు చేసినా వన్ స్పర్మే వస్తుంది. సో ఆయన వాళ్ళ వైఫ్ మాత్రం she was very clear, నాకు ప్రెగ్నెన్సీస్ అంటూ వస్తే ఆయన స్పర్మ్ తోటే నాకు కావాలి, నాకు డోనర్ స్పర్మ్ వద్దంటే వద్దు అని చెప్పి అడిగారు. సో ఆయన కూడా he was like మావైతేనే బెటర్ అండి అని అంటా ఉన్నారు. అప్పుడు వీళ్ళకి టెస్టిస్ ప్రాసెస్ TESA ప్రొసీజర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి టెస్టిస్ మీద నుంచి డైరెక్ట్గా స్పర్మ్స్ తీయటం జరిగింది. ఈ ప్రాసెస్కి ఒక చిన్న నీడిల్ పెట్టి ఫుల్ అనెస్థీసియా ఇస్తాము, ఎటువంటి పెయిన్ నొప్పి ఉండవు, మీకు ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా చేయటం జరిగిద్ది. సో ఈ టెస్టిస్ మీద ఒక నీడిల్ వేసి ఆ ట్యూబ్స్లో ఉన్న స్పర్మ్స్ని మనం తీసుకుని ల్యాబ్లో చెక్ చేస్తే మైక్రోస్కోప్ కింద చక్కగా కదిలే ఒక త్రీ టు ఫోర్ స్పర్మ్స్ కనిపించినాయి. ఓకే అనుకుని ఆ అమ్మాయి వైఫ్ ఎగ్స్ తీసుకుని ఇక్సీ చేస్తే మంచి ఎంబ్రియోస్ ఫిఫ్త్ డేకి మంచి గుడ్ గ్రేడ్ ఎంబ్రియోస్ వచ్చినాయి అనమాట. సో ఎక్కడైతే వాళ్ళు వేరే చోట డోనర్ అని చెప్పారు, మీకు అవ్వదు ప్రెగ్నెన్సీస్ రావు అని చెప్పారు, మన దగ్గరికి వచ్చినప్పుడు with a good hope I was able to give them these embryos and blastocysts, and వీళ్ళు నెక్స్ట్ సైకిల్లో ట్రాన్స్ఫర్ ఎంబ్రియో ప్రెగ్నెంట్ ట్రాన్స్ఫర్కి రెడీ అవుతున్నారు. So testicular process of sperms అనేది మనకి ఇప్పుడున్న ఇన్నోవేటివ్ మెథడ్. ఎవరికైతే జీరో స్పర్మ్ కౌంట్ ఉన్నా కూడా మనం వాళ్ళల్లో ఇది యూస్ చేసుకోవచ్చు. అయితే ఇది పెయిన్తో కూడుకుందా, డిఫికల్టీ ఏమో అని భయపడతారు కాబట్టి ఆయన ఎవరైతే టెస్ట్ ఈ ప్రొసీజర్ చేసుకున్నారో ఆయన ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తున్నారో కండిషన్ గురించి ఆయన మాటల్లోనే వినండి.
మేము ఇలాగే చాలామంది బయటికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇలా మా మిస్సెస్ చెప్పేలోపు ఇక్కడికి ఒయాసిస్కి వచ్చాము విజయవాడ. ఇక్కడ సుజాత మేడం అని బాగా రిసీవ్ చేసుకున్నారు.
నాకు ముందు రెండు మూడు శాంపిల్స్, బ్లడ్ టెస్ట్లు అలా అన్నీ తీశారు. ఇంకా ఫైనల్కి వచ్చేలోపు ఇలా కాదు, ఇబ్బందిగా ఉంది, కొద్దిగా స్పోమ్స్ అదంతా కరెక్ట్గా రావట్లేదు, టీసా పద్ధతిని వెళ్దాము అని చెప్పి అన్నారు. నేను ఓకే అన్నాను. సుజాత మేడం బాగా రిసీవ్ చేసుకొని అన్ని దగ్గర నుండి చేయించి మొత్తం చూసుకొని ఆ టీసా అనేది చేశారు. నాకు అయ్యి దగ్గర దగ్గర ఫైవ్ డేస్ అయింది. ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సెకండ్ డేకే నేను రికవర్ అయిపోయాను. కానీ కొద్దిగా అందరూ రెస్ట్ తీసుకోవాలి, అలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా టీజా అనేది బాగుందండి. నాకు ఇలా ఎగ్స్ నా ఫోన్సే ఇది అవ్వడం వల్ల బయట వాళ్ళు చెప్పడం కన్నా ఇక్కడ బాగా రిసీవ్ చేసుకోవడం వల్ల బాగుందండి.
సిస్టర్ గారి ద్వారా నాకు ఇక్కడ ఒయాసిస్లో నుంచి తెలిసింది. ఒయాసిస్లో చూయించుకుంటే మంచిదని చెప్పేసి విజయవాడ ఒయాసిస్కి వచ్చాము. వచ్చిన తర్వాత నేను అంతకుముందు పది సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. పెళ్ళైన కాడ నుంచి నాకు పిల్లల గురించి కొంచెం దిగులుగానే ఉండేది. తర్వాత మేడం దగ్గరికి వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఇట్లా చెయ్యాలి, సుజాత మేడం గారి దగ్గరికి వచ్చిన కాడ నుంచి స్టెప్ బై స్టెప్ ఇట్లా చెయ్యాలి, ఇట్లా చెయ్యి, అట్లా చేస్తే మంచిది అని చెప్పేసి చెప్పారు.
సుజాత.
అంతకుముందు నాకు డోనర్స్ హోమ్కి వెళ్ళమని, ఇట్లా డోనర్స్ దగ్గరికి వెళ్ళమని అట్లా సజెస్ట్ చేశారు అన్ని హాస్పిటల్లో. సుజాత మేడం దగ్గరికి వచ్చినాక మాత్రం నాకు నా ఎంబ్రియాన్స్, నా ఎగ్స్తో, నా స్పోమ్, మా హస్బెండ్ స్పోమ్స్తోనే ఎంబ్రియాన్స్ రెడీ అయిపోయినాయి. సుజాత మేడంకి చాలా thanks. చాలా సంతోషంగా ఉంది ఈ విషయం తెలుసుకున్న తర్వాత.
హాయ్ అండి, నా పేరు శ్రీకాంత్ అండి. నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అయింది. కానీ కొంచెం చాలా డిఫికల్టీస్ ఫేస్ చేసాం. ఫస్ట్ నాకు స్పెర్మ్ మోటిలిటీ, స్పెర్మ్ కౌంట్ ఇవన్నీ బాగా తక్కువ ఉండేవి. తనకి తనకి మాత్రం ఓవరీస్ బాగానే ఉన్నాయి. కానీ ఐయుఐ కూడా మేము చాలాసార్లు నాలుగు five four five times try చేసాం బయట. తర్వాత మేము ఇక్కడ సుజాత మేడం గారి దగ్గరికి వచ్చాము, ఒయాసిస్ ఫెర్టిలిటీ దగ్గరికి. అడ్వైజ్ చేశారు, మా ఫ్రెండ్కి ఇట్టా సక్సెస్ అయింది, ట్విన్స్ పుట్టారని చెప్తే ఇద్దరు ముగ్గురు చెప్పగా మేము ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చినాక మేడం ఫస్ట్ మైక్రోఫ్లూయిడ్స్ ద్వారా ఐయుఐ చేద్దామని చెప్పి సజెస్ట్ చేశారు. చేసినాక తను అది కూడా మాకు ఇది అవ్వలేదు, పికప్ అవ్వలేదు. తర్వాత మేడం ఐవీఎఫ్కి వెళ్ళమని సజెస్ట్ చేశారు. తర్వాత ఓకే ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి ఐవీఎఫ్ ఐవీఎఫ్ చెప్పారు మేడం, సజెస్ట్ చేశారు. చేసిన తర్వాత తనకి నెక్స్ట్ మంత్ డే డేట్ వచ్చిన సెకండ్ డే వచ్చామండి. తర్వాత ఎంబ్రియోస్ మంచిగా నాలుగు నాలుగు ఎంబ్రియోస్ వచ్చినాయండి. ఇప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళబోతున్నాం మేము. చాలా బాగుందండి ట్రీట్మెంట్ ఇక్కడ, బాగా బాగా ఇదిగా మాకు మాకు చాలా హెల్ప్ఫుల్ అయిందండి మేడం గారు అడ్వైజ్ ఇవ్వడం వల్ల. తర్వాత మే నేనైతే ఫుల్ లైఫ్ స్టైల్ చేసుకున్నాను. నేనైతే మార్నింగ్ టిఫిన్ చేయలేదు, ఓన్లీ స్పోర్ట్స్ తీసుకోవడం, ఫ్రూట్స్ తీసుకోవడం, మధ్యాహ్నం కూడా ఓన్లీ బ్రౌన్ రైస్ తీసుకోవడం, ఓన్లీ దాంట్లో కూడా ఎక్కువ ఆకుకూరలను ఇవి తీసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ ఓన్లీ పుల్కా తీసుకోవడం, కర్రీస్ ఎక్కువ తీసుకోవడం. దాని మూలన నాకు కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా కనపడింది. నాకు హెల్త్ కూడా చాలా ఇదిగా కనపడింది. నా యాక్చువల్గా నాకు షుగర్ ప్రాబ్లం ఉన్నా సరే కంట్రోల్లో, షుగర్ కంట్రోల్లోకి వచ్చింది. తర్వాత నేను ఇది క్వా స్పెర్మ్ క్వాలిటీ కూడా బాగా చూసుకున్నాను. అదేవిధంగా స్పెర్మ్ కూడా బాగానే అయింది, ఇంక్రిమెంట్ అయింది. ఇక్కడికి వచ్చినా కూడా కౌంట్ పెరిగింది బాగా, చాలా ఇదైతే చాలా ఇంప్రూవ్ అయిందండి దీనివల్ల అయితే. నాకు కొంచెం ఫస్ట్లో నేను ఇంతవరకు అయితే టిఫిన్ టిఫిన్ చేయడం కంపల్సరీ మ్యాండేటరీ టిఫిన్ చేసేవాడిని. తర్వాత ఇది డైట్ స్టార్ట్ చేసినాక టిఫిన్ మానేశాను. సో ఓకే, కొన్ని రోజులు ఇబ్బంది అనిపించింది. వన్ వీక్ టెన్ డేస్ కొంచెం నీరసంగా ఉండటం, కొంచెం అన్ఈజీగా ఉండటం అనిపించింది, కొంచెం ఎనర్జీ తక్కువ ఉండి. తర్వాత అలవాటు అయిపోయింది, హ్యాపీగా ఉన్న తర్వాత అసలు నీరసం కానీ ఏమి ఉండేది కాదు. మధ్యాహ్నం భోజనం ఎర్లీగా చేసేవాడిని ట్వెల్వ్ థర్టీ కల్లా పొద్దున్నే తీసుకోవడం వల్ల. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసుకునేవాడిని. అదే అంతే. ఇంకా.
Hope you like this video. Thank you very much for watching.